హలో అండి, నమస్తే. Welcome to Nihanvi's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి godhumapindiతో biscuits చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. యాక్చువల్గా వీడియోస్ లేట్ అవుతున్నాయండి పెట్టడం. ఈ టైంలో చాలామంది అన్సబ్స్క్రైబ్ అయ్యారు, ఒక 5-6 మెంబర్స్ అన్సబ్స్క్రైబ్ అయ్యారు. కాకపోతే నాకు ఆఫీస్ వెళ్ళడం వల్ల కుదరట్లేదండి. మ్యాక్సిమం పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. నిహాన్వి కూడా ఉంది కదా అండి, సో నాకు కొంచెం లేట్ అవుతుంది. రెసిపీలోకి వెళ్ళినట్లయితే ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని హాఫ్ కప్ షుగరు, 3 యాలకులు వేసేసుకొని పౌడర్ చేసి పెట్టేసుకోండి. నేను 250 ml కప్పుతో హాఫ్ కప్ తీసుకున్నానండి. అదే కప్పుతో 2 కప్పుల గోధుమ పిండి వేసేసుకోండి. 2 కప్పుల గోధుమ పిండికి హాఫ్ కప్ షుగర్ సరిపోతుందండి. షుగర్ పౌడర్ అయితే 1 కప్ వేసుకోవాలండి. అందులోనే 2 స్పూన్ల నెయ్యి వేసేసుకోండి. ఆ తర్వాత కొంచెం సాల్ట్ వేసేసుకోండి. సాల్ట్ వేసుకోవడం వల్ల కొంచెం టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. అందులోనే మనం ముందుగా పట్టి పెట్టుకున్నటువంటి షుగర్ పౌడర్ని కూడా వేసేసుకొని ఒకసారి హ్యాండ్తో మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాతనే మనము నెక్స్ట్ పాలు యాడ్ చేసుకోవాలండి. లేకపోతే అది ఉప్పు అనేది ఒకే దగ్గర ఉండిపోయి biscuits టేస్ట్ అనేది ఉప్పు ఉప్పుగా వస్తాయి. చూడండి, ఈ విధంగా పాలు ఒక కప్పు యాడ్ చేసేసుకొని పాలతోనే మనము పిండి ముద్దని కలుపుకోవాలండి. ఒకవేళ వాటర్ పడితే కొన్ని వాటర్ వేసి కూడా మనము కలుపుకొని చపాతీ ముద్దలా చేసుకోవాలండి. మనం రెగ్యులర్గా చపాతీ చేసుకుంటాం కదండి, అది ఎలా అయితే ఉంటుందో ముద్ద సేమ్ దానిలాగా చేసేసుకోవాలి. కొన్ని వాటర్ వేసేసుకొని నేను కలుపుకుంటున్నానండి. చూడండి, ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దానిపై మూత పెట్టి ఒక 5 మినిట్స్ అలానే వదిలేసేయండి. ఆ తర్వాత ఈ పిండిని మనం చపాతీ ముద్దలు ఎలా అయితే చేసుకుంటామో ఆ విధంగా చేసేసుకోండి. చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టేసుకోండి. ఒకవేళ మీ దగ్గర చపాతీ పీట పెద్దగా ఉన్నట్టయితే మీరు పెద్దగా కూడా చేసేసుకోవచ్చు, ఉండలు తొందరగా అయిపోతాయి. నా దగ్గర పీట చిన్నదిగా ఉంది కాబట్టి నేను కొంచెం చిన్న చిన్నగా చేసేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా కొంచెం లైట్గా మనం చపాతీ పీట పైన కొంచెం పిండి వేయండి. వేయకపోయినా పర్లేదు, వచ్చేస్తుంది. కాకపోతే అతుక్కుంటుందేమో అనేసి వేసాను. ఇలా కొంచెం వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇలా కర్రతో కొంచెం మందంగా ఒత్తుకోండి. ఇలా చపాతీలా ఒత్తేసుకోండి. ఆ తర్వాత నైఫ్ సహాయంతో నాలుగు వైపులా కట్ చేసేసుకొని మనము మన ఇష్టం ఉన్న షేప్లో కట్ చేసేసుకోవచ్చు అండి. మీరు డైమండ్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు, స్క్వేర్ అయినా ఏ షేప్లో అయినా కట్ చేసేసుకోండి, మీ ఇష్టం అండి. రౌండ్ షేప్ కూడా చేసేసుకోవచ్చు. నేను మరీ చిన్నగా కట్ చేశాను, మీరు ఒకవేళ పెద్దగా కావాలంటే కూడా పెద్దగా కట్ చేసేసుకోవచ్చు. వీటిని అన్నింటినీ ఒక ప్లేట్లో వేసుకోండి. ఒకదానిపై ఒకటి వేసుకుంటే అతుక్కుంటాయండి. కొంచెం దూరం దూరంగా వేసేసుకోండి. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ పైన పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోండి. ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. ఆయిల్ వేగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో మాత్రమే మనం వీటిని వేయించుకోవాలండి, లేకపోతే త్వరగా మాడిపోతాయి. చాలా జాగ్రత్తగా మీడియం ఫ్లేమ్లో వేయించేసుకోండి.
మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని వేయించేసుకోండి. మనకి కొంచెం మెత్తగా అనిపిస్తాయండి తీసే ముందు, కానీ మనం బౌల్లో వేసిన తర్వాత అవి కొంచెం క్రిస్పీగా అయిపోతాయి. తీసేటప్పుడు మాత్రం మనకు మెత్తగానే అనిపిస్తాయి. ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, లేకపోతే తొందరగా మాడిపోతాయండి. ఇది మాత్రం దృష్టిలో పెట్టేసుకోండి. చూడండి సౌండ్ ఎలా వస్తుందో, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే ఇష్టపడతారు, చాలా బాగా తింటారు. గోధుమ పిండితో చేసాం కాబట్టి హెల్దీ కూడా. మనం బయట biscuits కన్నా ఇలా ఇంట్లో పిల్లలకి చేసిస్తే చాలా బాగుంటుంది. Thank you for watching అండి.